ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియో మార్ట్లో అయితే నేను వెజిటబుల్స్తో పాటు గ్రోసరీ కూడా కొనడం అయితే జరిగింది. వెజిటబుల్స్ అంటే ఆల్రెడీ మీకు వీడియోలు చేశాను కాబట్టి వెజిటబుల్స్ అయితే ఏం చూపించడం లేదు. దాంట్లో మనకి రెండు పార్సల్ అయితే వచ్చినాయి. ఒకటి వెజిటబుల్కి సంబంధించిన పార్సల్ ప్లస్ గ్రోసరీకి సంబంధించిన పార్సల్, దాంతోపాటు రైస్ పార్సల్, రైస్ రైస్ కూడా టెన్ కేజీస్ అయితే నేను కొనడం జరిగింది. వాటిని మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు అవి మనకి ఎంత అమౌంట్లో వచ్చినాయి, వాటితో పాటు అవి ఎంత ఆఫర్, మనకి ఏం ఆఫర్ పెట్టారు, ఆ కంపెనీ పేరు ఏంటి అంటే మనం ఆయిల్ బిర్యానీ రైస్ అనేది కూడా కొనటం అయితే జరిగింది. అవి మంచి ఆఫర్లు అయితే వచ్చినాయి నాకు జియో మార్ట్లో. దాంట్లో మనకి ఆయిల్ ఆయిల్ ఎంత వచ్చింది, దాంతోపాటు మనకి రైస్ ఎంత వచ్చింది అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రై ఆయిల్ అనమాట, ఫార్చ్యూన్ కంపెనీకి సంబంధించింది చూపిస్తున్నాను కదా. ఫార్చ్యూన్కి సంబంధించిన త్రీ లీటర్స్ అనమాట ఇది ఆయిల్. ఇది ఒకటి వచ్చింది మనకి ఆఫర్లో. నెక్స్ట్ వచ్చేసి కాంబో ఆఫర్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఫార్చ్యూన్ ఫార్చ్యూన్కి సంబంధించిన బిర్యానీ రైస్ అనమాట ఇది ఫైవ్ కేజెస్. ఇవి రెండు అయితే మనకి ఆఫర్లో వచ్చినాయి. ఇదొకటి ఇదొకటి, ఈ రెండు అయితే మనకి ఆఫర్లో అయితే వచ్చినాయి. మీకు చూపిస్తున్నా చూడండి, ఇవి రెండు. వీటితో పాటు రైస్ కూడా వచ్చినాయి. ఆ రైస్ అనేది భారత్ రైస్ అంటారు కదా, ఆ రైస్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి ప్రతి వీడియోలో నేను జియో మార్ట్కు సంబంధించిన వీడియో చేసినప్పుడల్లా ఒక కస్టమర్ అయితే మనల్ని ప్రైస్ లిస్ట్ అనేది అడుగుతున్నాడు. ప్రైస్ లిస్ట్ అనేది మనకి జియో మార్ట్లో ఒక ఆఫర్ అనేది కూడా ఒక్కొక్కళ్ళకి ఒక రకంగా ఉండొచ్చు ఆఫర్ అనేది, లేకపోతే అమౌంట్ అనేది తేడా కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండకపోవచ్చు. మీకు వెజిటబుల్స్ గురించి కూడా ఆల్రెడీ చేసినప్పుడు కూడా ఇదే డౌట్ అడిగారు. వెజిటబుల్స్ కూడా ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండకపోవచ్చు యాప్లో కూడా ఒకసారి. అందుకని నేనైతే రేట్లు చెప్పడం లేదు. మీరు బయట రేటు ఇక్కడ యాప్లో రేటు మీరు నిర్ధారించుకొని కొనుక్కోండి. అక్కడ తక్కువకి వస్తుందా మనకి ఇక్కడ తక్కువ వస్తుందా చూసుకొని మీరు ఒకసారి చూసుకొని కొనుక్కోండి అని ప్రతి వీడియోలో నేను చెప్తున్నా. మీరు నేను చెప్పిన రేటు మీరు చూసుకోవడం ఇలాంటివన్నీ నేను చెప్పిన రేటు అక్కడ ఉండదు కదా, చెప్పి ఉపయోగం ఏముంది చెప్పండి. అందుకని నేను వీడియోలో అయితే వెజిటబుల్ గురించి వెజిటబుల్స్ గురించి అయితే చెప్పడం లేదు ప్రైస్. దీంట్లో మీకు దీని వీటి గురించి ఆయిల్ మరియు బిర్యానీ రైస్ నాకు ఎంత అమౌంట్కి అయితే వచ్చినాయి అనేది మాత్రం చెప్తాను. మీకు అమౌంట్ కూడా చెప్తాను ఎంత అయిందనేది. ఈ రెండు అయితే కాంబో ఆఫర్లో నాకు ఇచ్చారు. రెండు ఫార్చ్యూన్ కంపెనీయే కాబట్టి కాంబో ఆఫర్లు అయితే నాకు ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడు ఎంత అమౌంట్ కొన్నాను అనేది మీకు వీడియోలో ఆల్రెడీ చెప్పేస్తాను చూడండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత డౌట్ అడగండి, చూడకముందే రేట్ ఎంత ప్రైస్ ఎంత అంటే నేను చెప్పింది కూడా వింటలేదు అనమాట. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఫ్రెండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ ఆయిల్ మీద రైస్ బ్రెయిన్ ఆయిల్ అనమాట ఇది. నేను తీసుకున్నది రైస్ బ్రెయిన్ ఆయిల్, ఈ రిఫండ్ ఆయిల్ కాదు, ఇది రైస్ బ్రెయిన్ ఆయిల్ అనమాట. ఇది కూడా త్రీ లీటర్స్ మాత్రమే. త్రీ లీటర్స్ మనకి ఈ ఆయిల్ మీద మెన్షన్ చేసిన ఎంఆర్పి వచ్చేసి మనకి ఇక్కడ ఎంఆర్పి వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. మీకు వీడియోలో దగ్గరగా చూపిస్తా, తర్వాత ఇది చూపిస్తాను పైన చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. త్రీ లీటర్స్ ఆయిల్ can కూడా ఇచ్చారు మనకి. ఆయిల్ can three litres ఇది, ఫైవ్ లీటర్స్ కాదు, త్రీ లీటర్స్ అనమాట. త్రీ లీటర్స్ can మనకి వచ్చి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు వాళ్ళ రేట్ ఉంది దీని మీద. దీని మీద మనకి ఎంతలో వచ్చింది ఈ రెండు గురించి చెప్తున్నాను అనమాట. ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేసిన రేట్ మాత్రం ఇక్కడ వచ్చేసి ఎంఆర్పి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, మూడు లీటర్లు. లీటర్ వచ్చేసి నూట యాభై ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసలు ఉంది. ఇది ఆయిల్ గురించి సంబంధించిన రేట్ ఇది. నెక్స్ట్ మనకి బాస్మతి రైస్కి ఎంత రేట్ పెట్టిందో చూద్దాము. ఈ రెండు రేట్లు చూసిన తర్వాత నాకు వచ్చిన ఆఫర్ రేట్ మీకు చెప్తాను చూడండి, ఓకేనా. ఆయిల్ రేట్ అయితే చెప్పి ఇప్పుడు బాస్మతి రైస్ రేట్ అయితే చూద్దాం. మనకి బాస్మతి రైస్ రేట్ వచ్చేసి ఇక్కడ ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలుగా మెన్షన్ చేస్తుంది ఎంఆర్పి ప్యాకెట్ మీద ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలుగా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వన్ కేజీ వచ్చేసి one sixty nine, one K G వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ అయితే ఉంది మనకి ఈ ప్యాక్ మీద వచ్చిన రేట్లు అనమాట ఇవి, ఓకేనా. ఇప్పుడు దీని రేటు ఆయిల్ రేట్ అయితే మనం తెలుసుకున్నాం. ఈ రెండింటిని మనకి ఆఫర్లు ఎంతకి ఇచ్చారు అనేది మీకు చెప్తున్నా ఇప్పుడు, ఓకేనా. ఈ రెండు వచ్చేసి మనకి సిక్స్ డబల్ నైన్కి అయితే ఇవ్వడం జరిగింది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే మనకి ఈ రెండు ఆఫర్లో ఇచ్చారు జియోమార్ట్ నుంచి. ఇది మాత్రం ఆఫర్ వచ్చి నాకు ఆఫర్లో వచ్చింది. ఈ ఒరిజినల్ రేట్లు అయితే ఎలా ఉన్నాయి ఇప్పుడు మీరు కంపేర్ చేసుకోండి. దీని రేట్కి దీని రేట్కి నాకు ఎంత అమౌంట్ తగ్గింది అనేది నేను కూడా చూసుకున్నాను. మీరు కూడా చూసుకొని ఇలానే కొనుక్కోండి. ఆఫర్లో ఎంత వస్తుంది ఎంత మిగులుతుంది మనకు అనేది కూడా చూసుకొని కొనుక్కోండి. ఎందుకంటే ఇలాంటి ఆఫర్లు అనేది అందరికీ ఉంటాయని నేనైతే అనుకోను. ఎందుకంటే ఆ ఆఫర్ అనేది వచ్చినప్పుడే మనం కొనుక్కోవాలి, దానికి ఒక టైం ఉంటుంది కాబట్టి. అందుకని నేను రేట్లు చెప్పలేకపోతున్నా వీడియోలో. మీకు నన్ను కస్టమర్ రెండు మూడు సార్లు అడుగుతున్నాడు కాబట్టి నేను ఇప్పుడు చెప్పాను. నాకు వచ్చిన ఆఫర్లో ఈ రెండు అయితే basmati rice five K Gs, oil three litres, ఇవి రెండు నాకు సిక్స్ డబల్ నైన్కే వచ్చినాయి. అంటే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే నాకు వచ్చినాయి ఇవి, ఓకేనా. వీటి ఒరిజినల్ రేట్లు అయితే మీకు చూపించాను. వీటి మీద లీటర్ పర్ లీటర్ ఎంత ఉందో చూపించాను, నాకు వచ్చిన రేట్ అయితే చెప్పాను. ఈ రెండింటిని కలిపి అనమాట, ఆయిల్ ప్లస్ బాస్మతి రైస్ రెండు కలిపి నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్, అంటే ఒక రూపాయి తక్కువగా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి నాకు జియో మార్ట్లో ఆఫర్ వస్తే నేను కొనడం అయితే జరిగింది, ఓకేనా. మీ డౌట్ అయితే తీరిపోయిందా? ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఆఫర్లు ఏమన్నా వస్తే చూసుకొని మీరు కూడా కొనండి. నెక్స్ట్ వీడియోలో మీకు వచ్చేసి బాత్ రైస్ బాత్ రైస్ గురించి నెక్స్ట్ వీడియో ఉంటుంది. దాంతోపాటు మనకి జియో మార్ట్ ఆఫర్స్ కూడా వస్తున్నాయి. అది ఎన్నో తారీఖు, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఆఫర్స్ ఉన్నాయి, వేటి గురించి ఆఫర్స్ ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియో, రైస్ తర్వాత నెక్స్ట్ వీడియో కూడా రాబోతుంది. మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన వీడియో మీకు మీకు కూడా వస్తూ ఉంటుంది అనమాట. వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీరు చూసుకోవచ్చు. డైరెక్ట్గా యూట్యూబ్లో వెతుక్కోకుండా డైరెక్ట్గా నేను చేసిన వీడియో మీకు వస్తుందన్నమాట. సబ్స్క్రిప్షన్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, లింక్ వస్తుంది. మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా చూసుకోవడమే. నేను చేసిన ఆఫర్ అనేది వెంబడినే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాలనుకుంటున్నాను. Thank you for watching. Thank you.